అనమాట. అంతలా మొత్తం అంతా డంప్ చేసేసాను, ఫ్రిడ్జ్ లోపల అన్ని పెట్టేశాను అనమాట. ఇంక ఈ ఒకటి ఒకటి ర్యాక్స్ అయితే తీసేస్తున్నాను. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్ అంతా డీప్ క్లీన్ అయితే చేసేద్దామని ఇప్పుడు ఇలా తీసి అలా గట్టు మీద పెట్టానో లేదో మా పెద్ద పాప వచ్చి అయితే లాగేసింది. గ్లాస్ అయితే బ్రేక్ అయిపోయింది అనమాట. అంటే మనం వెజిటబుల్స్ పైన పెట్టే గ్లాస్ ఉంటుంది కదా, అదైతే బ్రేక్ అయిపోయింది. అసలు పప్పు పప్పు అయితే అయిపోయింది అనమాట. ఇది చూసి నేనైతే అసలు ఎంత ఏడ్చానో, ఎంత బాధ అనిపించిందో. కొత్త ఫ్రిడ్జ్, అందులోనూ డ్రీమ్ ఫ్రిడ్జ్ అనమాట. నాకు డబల్ డోర్ ఫ్రిడ్జ్ అంటే చాలా ఇష్టం. ఇంకా దానికోసం చూసి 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 ఇంకా తెచ్చుకుని ఇలా అయితే అయిపోయిందనమాట. ఇంకా మా వారు చూసి ఏమంటారో ఏం తిడతారో అన్న టెన్షన్ తోటి అయితే ఉన్నాను. ఇంకా పైకి వచ్చి ఓకే సరే కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఉంటే బాగుండేది కదా అని అయితే ఒక్క మాట అన్నారు. అమ్మయ్య బతికిచ్చారైతే అనుకున్నాను. ఒక్కోసారి అయితే చిన్న చిన్న విషయాలకు కూడా మా వారికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటది. బట్ దీనికి ఇంకెంత కోపం వస్తుందో, తెచ్చి నెల రోజులైంది, ఈ నెల రోజుల్లోనే ఒక గ్లాస్ నేను బ్రేక్ చేస్తాను అంటే.